భారతదేశంలో అంతరించిపోబోతున్నటువంటి జాతుల్లో పులి ఒకటైతే దాన్ని రక్షించడానికి చాలా టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ అని పెట్టారు. దాంట్లో ప్రధానమైనది మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి శ్రీశైలం రిజర్వ్ ఫారెస్ట్. ఈ ఫారెస్ట్లో కొన్ని పులులను వదిలిపెట్టి దాన్ని టైగర్ జోన్గా ప్రకటించారు. ఆ ప్రాంతంలో కొన్ని పులులు పెరిగినాయి. అవి ఎన్ని పెరిగినాయి, ఎంత పెరిగినాయి అని లెక్క తెలియాలంటే గవర్నమెంట్ వాళ్ళు ఒక టెక్నిక్ వాడతారు. అక్కడున్న చెరువులు, నీటి మడుగుల దగ్గర ఈ పులులు వచ్చి నీళ్లు తాగడానికి వస్తాయి. ఆ నీళ్లు తాగడానికి వచ్చినప్పుడు వాటి యొక్క కాలి వేలి ముద్రలు ఆ బురదలో కానీ, ఆ ఇసుకలో కానీ, మట్టిలో కానీ పడతాయి. దాన్ని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు సేకరించి ఈ టెక్నికల్ డిపార్ట్మెంట్లో పంపిస్తే వేలు ముద్రల ఆధారంగా ఎన్ని పులులు పెరిగినాయి అనేది వాళ్ళు లెక్క చెబుతారు. ఒకదాని వేలు ముద్రలు ఇంకొక దానికి సూట్ కావు. Signature can be copied but finger prints cannot be copied. ఏదైనా మన సంతకాన్ని కాపీ చేయగలరు కానీ వేలుముద్రను కాపీ చేయలేరు. ఆ విధంగా వాటి యొక్క వేలుముద్రల సాయంతో ఎన్ని పులులు ఉన్నాయి అనేది లెక్కిస్తారు. ఈ భూమి మీద మనిషికి మాత్రమే హక్కు లేదు. బల్లికి, పిల్లికి, పులికి, సింహానికి, కుక్కకి, గాడిదకి అన్నిటిది ఈ భూమి, అన్నిటికీ జీవించే హక్కు ఉంది. అన్ని జీవుల్ని రక్షించాల్సిన బాధ్యత విఘ్నత ఉన్నటువంటి మనిషికి ఉంది.